అండి, welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను T F H branded designer sari collection అండి. సో కింద లేస్ బార్డర్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది, పైన పార్ట్ వచ్చేటప్పటికి మనకి కిందకి పెట్టు, పైన పార్ట్ వచ్చేటప్పటికి ఇలా సో ఇలా ఉంటుందండి. చాలా బాగా వస్తుంది పీస్ అయితే కనుక. సో మొత్తం క్లియర్గా వన్ బై వన్ చూపించేస్తాను. వీవింగ్ మిస్ప్రింట్, వీవింగ్ మిస్టేక్ అండి, బట్ మ్యాక్సిమం రావు. చాలా బాగుంటుంది శారీ అయితే కనుక. ఈ వీడియో తీయడానికి చాలా కష్టపడాల్సి వస్తుందండి. టీఎఫ్హెచ్ టీఎఫ్హెచ్ అని చెప్పని గోల్ చేస్తున్నారు. సో శారీ మొత్తం ఇది, మిస్టేక్ అయితే ఏం లేదండి. మ్యాచింగ్ బ్లౌజ్, చక్కగా బ్లౌజ్ పీస్ కూడా బాగా వచ్చింది. బ్లౌజ్ కూడా క్లియర్గా డీటెయిలింగ్ కూడా చూపిస్తాను, చూసుకోండి. ఇదిగోండి, ఇది నెక్ పార్ట్, బోట్ నెక్ వస్తుంది, దానికి లైనింగ్ అండ్ ఆల్సో ఇది మనకి హ్యాండ్స్ పార్ట్. చాలా బాగుంటుందండి piece. Matching madam, matching item సూపర్గా వచ్చింది. ఒకసారి వేసుకొని చూపించరా, శారీ వేసుకో. చాలా బాగుంటుందండి పీస్ అయితే మాత్రం, చాలా అంటే చాలా బాగుంది. చక్కగా మంచి పీస్ అండి. ఇదిగోండి, వేసుకుంటే ఇట్లా ఉంటుంది చక్కగా, ఇలా ఇలా పైకి ఇలా వస్తుందండి డిజైన్ అయితే కనుక. సో బాగుంటుంది. T F H branded saris, matching blouse అండి. మ్యాచింగ్ బ్లౌజు చాలా బాగుంటుంది ఐటమ్. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. సూపర్ ఉంటుంది మేడం పీస్ అయితే. Sari cost eleven hundred madam, free shipping. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే వాట్సాప్ చేయండి. Limited stock, single piece, double అయితే. నెక్స్ట్ శారీ మేడం, అసలు ఈ శారీ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. పీస్ అయితే మాత్రం బ్రహ్మాండంగా ఉంది మేడం. శారీ చూడండి ఎంత బాగుందో, డిజైన్ అయితే మాత్రం సో బ్యూటిఫుల్ అండి. మంచి లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. డిజైన్ అయితే అసలు సూపర్గా అంటే సూపర్గా వచ్చిందండి. చాలా బాగుంది. మీరు అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఓపెన్ చేసి చూసుకోండి. వీటి prices minimum three thousand plus, three four three five. ఇన్ని డిజైన్స్ కూడా ఉండవండి. బ్లౌజ్ కూడా మీద దీని మీద పెట్టేసి, ఆహా బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, వావ్ చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. ఫుల్ మ్యాచింగ్ బ్లౌజ్ వచ్చేసిందండి. కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది మేడం, పీస్ బ్రహ్మాండంగా ఉందండి. ఇది నెక్ వర్క్ అండ్ శారీ అంతా కూడా సేమ్ వెరైటీ అయితే వచ్చింది. చాలా బాగుంది. Just eleven hundred madam sari cost, పదకొండు వందల రూపాయలు, లెవెన్ హండ్రెడ్ పడుతుందండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని ఈ విధంగా వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకో. అసలు ఇదైతే సూపర్బ్ అండి, ఎంత బాగుందో పీస్ అయితే మాత్రం, చాలా అంటే చాలా బాగా వచ్చింది డిజైను. సో పైన కింద రెండు వైపులా కూడా మనకి ఇట్లా రెండు వైపులా బార్డర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ చూడండి, ఇది చూడండి రెడ్ పింక్ కలిపినట్టు ఉంటుందండి షేడ్, స్ప్రే డిజైన్ అంటారు. సో మంచి పీస్ అండి, డిజైన్ కానీ కలర్ కానీ కాంబినేషన్ కానీ బాగా వస్తుంది. స్ప్రే డిజైన్ అంటారు మేడం ఇది. ఆల్ ఓవర్ the sari అంతా కూడా సేమ్ కాంబినేషన్ అండి. వెరైటీ అయితే బ్రహ్మాండంగా వచ్చింది. బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్ వచ్చింది మేడం, మ్యాచింగ్ బ్లౌజు చాలా బాగా వచ్చింది. మంచి మంచి మ్యాచింగ్ బ్లౌజెస్ ఇస్తున్నాడండి. హ్యాండ్ కానీ నెక్ కానీ బాగా ఇచ్చారు. ఇది వచ్చేటప్పటికి నెక్ పార్ట్, ఇటు తిప్పు హ్యాండ్, తిప్పు హ్యాండ్ రివర్స్ ఉంది ఇలా. హ్యాండ్స్ పార్ట్ అయితే ఇది ఇదిగో హ్యాండ్స్, నెక్ పార్ట్, శారీ వేసుకొని చూపించారు. సూపర్గా ఉంది మేడం పీస్, బ్రహ్మాండంగా ఉందండి శారీ అయితే మాత్రం. చినాన్ జార్జెట్ అండి, చాలా బాగుంటుంది. స్పెషల్ అండి, ఆగస్ట్లో చాలామంది బర్త్డేస్ ఉంటాయి. అండ్ కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు చక్కగా తీసేసుకోండి మేడం. శారీ అయితే కనుక అవుట్లుక్ సూపర్ ఉంది madam. Only just eleven hundred పెట్టేసి రేట్ పెట్టేసి eleven hundred madam sari cost, shipping కూడా మనకి ఫ్రీ. నెక్స్ట్ అండి ఇంకొక శారీ, ఇది కూడా బాగా వచ్చింది. సో ఈ వీడియోలో అసలు కలెక్షనే చాలా బాగుంటుంది మేడం. సో మంచి ఐటమ్ అండి, బ్యూటిఫుల్ పీసు, బ్యూటిఫుల్ పీస్ అండి. ఇలా స్టెప్ బై స్టెప్ వస్తుందండి, నెక్ కానీ లేస్ పార్ట్ అంతా కూడా all over the sari, all over sari అంతా కూడా సేమ్ వెరైటీ వస్తుంది. మీకు ఇంత డీటెయిలింగ్గా క్లియర్గా చూపిస్తున్నాను మేడం, వీడియోని చూసుకొని ఆర్డర్స్ ఇవ్వండి. దీని కింద లేస్ పార్టర్న్ వచ్చేటప్పటికి ఇలా బ్లౌజ్ సూపర్బ్ అండి, మస్తు ఉంది బ్లౌజ్ మాత్రం, మంచి కాంట్రాస్ట్. అలానే ఉంచు. ఇదిగోండి హ్యాండ్స్ మేడం ఇది, and also neck, front neck and back neck cake ఉంది piece. Only just eleven hundred madam, only just eleven hundred అండి, పదకొండు వందల రూపాయలు. నచ్చితే వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాను. నెక్స్ట్ అండి ఇంకొక స్ప్రే డిజైను, ఇది కూడా చాలా బాగుంది. ఇలా మనకి కట్ వర్క్ లేస్ అయితే వస్తుందండి కింద పార్ట్, పైన డిజైన్ అయితే బ్రహ్మాండంగా వచ్చింది. అసలు శారీ మాత్రం కేకుంది. ఇది స్ప్రే డిజైన్ అంటారండి, రెండు డిజైన్స్ కలిపి వస్తుంది. ఆల్ ఓవర్ the design మొత్తం కూడా సేమ్ అండి, ఆల్ ఓవర్ the design అంతా కూడా మనకి సేమ్ వెరైటీ వస్తుంది. చాలా బాగుంది చూడండి శారీ అంతా spray design madam, all over the sari అండి. బ్లౌజ్ బ్లౌజ్ కూడా మ్యాచింగ్ అండి, మ్యాచింగ్ బ్లౌజ్ వచ్చింది దీనికి, మ్యాచింగ్ బ్లౌజ్ మేడం. చాలా చాలా బాగుందండి బ్లౌజ్ కానీ నెక్ కానీ హ్యాండ్స్ కానీ మొత్తం అంతా సెట్ వచ్చేసేసింది. Eleven hundred only, only just eleven hundred rupees madam. Shipping కూడా ఫ్రీ వస్తుంది. వాట్సాప్లో మెసేజ్ చేయండి, టైటిల్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి బుక్ చేయండి. నెక్స్ట్ అండి ఇంకొక మంచి పీసు, ఇది కూడా బాగా వచ్చింది డిజైన్ అయితే కనుక ఫ్లవర్ డిజైన్ అండి. దీనికి ఫ్యాబ్రిక్ చూడండి, సాటిన్ క్రేప్ ఫ్యాబ్రిక్ చూడండి, సాటిన్ క్రేపు. దీనికి fourteen thousand micro way micro rayons of velvet cloth అయితే వచ్చిందండి. ఆల్ ఓవర్ the sari పైన అంతా కూడా మనకి థిక్ లేస్ వస్తుంది. ఫ్యాబ్రిక్ ఇది సాటిన్ క్రేప్ మేడం, చాలా హెవీ పీసు. కలర్ వచ్చేటప్పటికి kora gold, all over the sari అండి. బ్యూటిఫుల్ మేడం అసలు ఆ పీస్ అయితే. అసలు బ్లౌజ్ చూడండి మామూలుగా లేదు అసలు, చాలా బాగుంది. శారీకి మ్యాచింగ్ బ్లౌజ్, మ్యాచింగ్ బ్లౌజ్ అండి, matching blouse, matching blouse madam. ఎంత బాగుంది పీస్ అయితే. Only just eleven hundred madam, only just eleven hundred. దీని కలర్ వచ్చేటప్పటికి ఇదండి, ఓన్లీ జస్ట్ లెవెన్ హండ్రెడ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్లో బుక్ చేస్తారు. చూడండి ఎంత బాగుందో పీస్ అయితే కనుక, బ్యూటిఫుల్ పీస్ అండి.
All over the sari చాలా బాగుందండి. సీక్వెన్స్ మొత్తం అంతా కూడా ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ అండి. స్టెప్ బై స్టెప్ సీక్వెన్స్ వస్తుంది. Rama green colour combination, cocktail party wear అండి. మొత్తం శారీ అంతా వచ్చిందండి. నైట్ టైం బర్త్డే ఫంక్షన్స్కి వేటికన్నా కట్టుకోండి, అద్దరిపోయిద్ది శారీ అయితే మాత్రం. బ్లౌజ్ కూడా సూపర్గా ఉంది మేడం. బ్లౌజ్ పార్ట్ బ్లౌజ్ కూడా సూపర్గా వచ్చింది. నెక్ కానీ బ్లౌజ్ కానీ eleven hundred madam, only just eleven hundred. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి పీసు. సో కావాలి అనుకుంటే తీసేసుకోండి మేడం, మంచి పీసు, ఎవరు మిస్ కావద్దు మేడం. సూపర్బ్ శారీ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి గ్లాస్ మేడం, గ్లాసీ ఆర్గాంజా అండి. కింద లేస్ బార్డర్ చూసారా? ఫైవ్ థౌజండ్ ఛాలెంజ్ చేస్తున్నాను. ఫైవ్ థౌజండ్ కన్నా ఇంకెక్కడన్నా తక్కువ ఉంటే నాకు చెప్పచ్చు, no problem. And sari all over the sari double layer మీద పెట్టు, మొత్తం ఒకే దాని మీద కాకుండా ఒకే డబల్ లేయర్ మీద లాకరా. ఎంత బాగుందోనండి పీసు. సేమ్ శారీలో నేను ఐస్ బ్లూ తీసుకున్నాను, మా వెడ్డింగ్ యానివర్సరీకి కట్టుకున్నాను. మీకు పిక్ కూడా ఉంటుంది మన రీల్స్ షార్ట్లో. కలర్ వచ్చేటప్పటికి ఇలా బేబీ పింక్, అలా mixed shade onion pink, totally మగ్గం వర్క్ అండి. బ్యూటిఫుల్ బ్లౌజు. శారీ మాత్రం చాలా బాగుంది. సింగిల్సే ఉన్నాయి. ఇలా మీకు నచ్చినవి అయితేనేమో డబల్స్ ఉండాలి, లేదు ఏదన్నా ఒకటి అర ఎక్స్ట్రా ఉంటే మాత్రం నేను వీడియోలో కొన్న చీరే కావాలి, నాకు వీడియోలోదే కావాలంటారు. అంతేనా మేడం? ఇదెక్కడి న్యాయం అండి, ఇదెక్కడి న్యాయం చెప్పండి. అసలు బ్లౌజ్ చూసారా, మామూలుగా లేదు బ్లౌజ్ అయితే. సో మీరు ఏం చేస్తారంటే బ్లౌజ్కి ఒక చిన్న టిప్ చెప్తానండి, చాలా చాలా బాగుంటుంది బ్లౌజు. ఇదిగోండి బ్లౌజ్కి ఒక టిప్ చెప్తాను. మీరు ఏం చేస్తారంటే ఓన్లీ ఈ పార్టర్న్ వరకే వేయించుకోండి. ఈ పార్ట్ ఇదంతా కూడా మీరు కటింగ్లో తీపిచ్చేసేసేయండి. ఈ ఫ్లవర్స్ ఇదంతా కూడా ఈ పార్ట్ వరకే వేయించుకోండి. బ్లౌజ్ ఫ్రంట్ నెక్ మేడం, ఆహా, బ్లౌజ్ చూసారా మామూలుగా లేదు, ఎంత హెవీగా ఉందో అండి. టోటల్ ఈ వర్క్ చేయడానికి చాలా ఎక్స్పెన్సివ్ అయింది. టూ పార్ట్ మొత్తం అంతే అలాగే వచ్చింది చూడండి. హెవీ పీస్ అండి, హెవీ పీస్. దాని ముందు తీసురా, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది మేడం శారీ అయితే. ఈ శారీ కాస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందండి. నచ్చిన వాళ్ళు తీసేసుకో. నెక్స్ట్ పీస్ అండి, నెక్స్ట్ పీసు ఇది కూడా టీఎఫ్హెచ్ బ్రాండెడే మేడం. శారీ చాలా కాస్ట్లీ. ఇది ఆల్రెడీ ఇందాక చూపించాను. డబల్ పీస్ అండి, బ్లౌజులు మారుతాయి. డబల్ పీస్ అండి, బ్లౌజ్ మారిద్ది. బ్లౌజ్ చూపిస్తాను ఫాస్ట్గా. శారీ మీద బ్లౌజ్ పెట్టేసి అలానే పెట్టండి మేడం స్క్రీన్ షాట్. ఓకే, బాగుంది. మ్యాచింగ్ బ్లౌజ్ అండి, చక్కగా matching blouse, matching blouse ma'am. Hands hands part ఇది, ఇది ఇగోండి బోట్ నెక్. చక్కగా ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటారండి. మంచిగా కలకత్తా వర్కర్ చేత బొటిక్లో స్టిచ్ చేయించుకోండి, బ్లౌజ్ పర్ఫెక్ట్ వస్తుంది. ఓకే, నీకెందుకు. నెక్స్ట్ మేడం, నెక్స్ట్ ఇంకొక శారీ అండి, ice blue sari, beautiful combination. Fabric చూపిస్తా చూడండి. ఫ్యాబ్రిక్ చూసారా ఎంత షైనింగ్ ఉందో. సో కింద లేస్ బార్డర్ అండి, పైన వర్క్ చూపిస్తాను చూడండి డీటెయిల్డ్గా. పైన వర్క్ పైన వర్క్ అంతా కూడా మనకి ఈ విధంగా వస్తుంది. చాలా కష్టం అండి వీడియో తీయడానికే మినిమం త్రీ అవర్స్ టైం పడుతుందండి. Three hours three hours time పడుతుంది ఈ ఒక్క వీడియో తీయడానికి. మీకు చూసేది ట్వంటీ మినిట్స్ వీడియో అయినా కానీ మేము త్రీ అవర్స్ కష్టపడితే కానీ ఈ అవుట్పుట్ రావట్లేదండి. సో ఫైనల్ దీని బ్లౌజ్ అయితే మిస్ చేశాడు, కాంట్రాస్ట్ ఇచ్చాడు, అయినా పర్వాలేదు, మ్యాచింగ్ సెట్ అయింది, బాగుంటుంది, సెట్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో మీరు ఏం చేస్తారంటే అండి, సగం కట్ చేయించేసేయండి, హాఫ్ పార్ట్ తీసేపిచ్చేయండి, ఓన్లీ హాఫ్ పార్ట్ మాత్రమే వేసుకోండి. బ్లౌజ్ జస్ట్ థౌజండ్ రూపీస్కి ఇచ్చేసాయి, ఓన్లీ జస్ట్ థౌజండ్కి ఇచ్చేస్తా. శారీ హెవీ వచ్చిందండి, సో మీరు కావాలంటే చెక్ చేసుకోండి, థౌజండ్కి అయితే. నెక్స్ట్ మేడం ఇంకొక వెరైటీ అండి, ఇంకొక శారీ. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. Satin crepe madam fabric, heavy piece మొత్తం అంతా దీనికి లోటస్ డిజైన్ అండ్ కింద బార్డర్. కలర్ మాత్రం చాలా బాగుందండి. ఇది నావీ బ్లూ అలాగా పడుతుంది, బట్ నావీ బ్లూ కాదు, different blue shade madam. Texture చాలా బాగా వస్తుంది. ఆల్ ఓవర్ the sari అంతా కూడా మనకి సేమ్ థింగ్ వస్తుందండి. డిజైన్ కానీ కంప్లీట్గా ప్యాటర్న్ కానీ ఇలాగే వచ్చింది. హైలైట్ ఆఫ్ the piece అండి. ఓకే, ఓవరాల్ the sari మొత్తం కూడా సేమ్ కాంబినేషన్తో వస్తుంది. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్స్ కావాలనుకుంటే. Matching blouse ma'am, matching blouse. And ఇది వచ్చేటప్పటికి హ్యాండ్స్ హ్యాండ్స్ పార్ట్, ఇది నెక్ పార్ట్. ఓకే, నెక్ అయితే వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. చాలా చాలా మంచి కాంబినేషన్ అండి. ప్యాటర్న్ అయితే బాగా వచ్చింది. లెవెన్ హండ్రెడ్ పడుతుంది కాస్ట్. కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి madam. Next madam, next sari lavender colour combination. ఎంత హెవీగా ఉందో చూడండి పీస్, ఎంత బాగుందోనండి. Complete cocktail party wear saris collections madam. So చాలా యూనిక్ పీసెస్. ఎవరైనా బ్రదర్స్ ఉంటే కనుక మీ సిస్టర్స్కి డబల్ లేయర్ మీద పెట్టమా, కంపల్సరీగా కొనివ్వండి. ఎంత బాగుంటాయో వీటి క్రేజ్ అంత ఇంత కాదండి, అసలు చాలా డిఫరెంట్ వస్తుంది. T F H branded madam, branded వస్తుంది మనకి, బాగుంటుంది. డ్రై వాష్ మేడం, క్లాత్ కూడా మంచి lavender colour combination, unique piece అండి. డిజైన్ బాగా వచ్చింది. క్యాక్ ఉంది మేడం బ్లౌజ్, కాంట్రాస్ట్ కాంబినేషను. ఇది neck hands part, neck part చూపించరా, చాలా బాగుంది madam matching. Okay, so very beautiful piece అండి. సూపర్బ్ అంటే సూపర్ ఉంది. జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ మేడం ఈ శారీ కాస్ట్, పన్నెండు వందల రూపాయలు శారీ కాస్ట్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ అండి. చాలా బాగుంది piece. Next madam heavy work sari, party wear. So చాలా బాగా వస్తుంది. జార్జెట్ అండి, టోటల్గా సీక్వెన్స్ అయితే వస్తుంది మనకి design. All over the sari మొత్తం ఫుల్ Cocktail పార్టీ వేర్ అండి. Heavy piece, Bollywood designer sari, heavy sequence work, single plate వేసుకుంటే సూపర్ ఉంటుంది మేడం శారీ అయితే కనుక. చాలా అంటే చాలా బాగా వస్తుంది. చాలా హెవీ పీస్ అండి, బ్యూటిఫుల్ శారీ. దీని అంత శారీ హెవీగా వచ్చింది కాబట్టి బ్లౌజ్ జస్ట్ నార్మల్ ప్లెయినే వస్తుందండి. ఇది ఓన్లీ హ్యాండ్స్ పార్ట్కి మాత్రమే వస్తుంది. హ్యాండ్స్ పార్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది మేడం కాస్ట్ వచ్చేటప్పటికి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ ఇస్తాను. ఓకే,
జాగ్రత్త అని చెప్పి.
Next piece madam, super piece అండి. నెక్స్ట్ పీసు అసలు కలర్ చూడండి ఎంత బాగుందంటే గ్లాసీ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ అయితే కనుక ప్యూర్టీ ప్యూర్ మగ్గం వర్క్ వస్తుంది. ఎంత హెవీ వర్క్ అనండి, అసలు సూపర్ ఉంది మేడం పీస్ మాత్రం. చాలా అంటే చాలా బాగుంది. వేసుకొని చూపించరు ఎట్లా అలా ఉంచేసి వేసేసుకో, ఎంత బాగుందో చూడండి పీస్, సూపర్ ఉంది మేడం కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి పీస్. మంచి Cocktail పార్టీ వేర్ శారీ అండి, డిజైనర్ శారీ, మామూలుగా లేదు పీస్. అవుట్లుక్ అయితే సూపర్ ఉంది మేడం. ఓకే, సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. Completely designer piece madam. Double layer మీద పెట్టుకోమా, డబల్ లేయర్ మీద పెట్టు. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది మీకు. Colour full English colour madam, colour full to full English colour. Okay, video తీస్తుంటే మాకే ఇక్కడ చమక్ చమక్ బాగుంటాయి. పార్టీస్కి భలే ఉంటాయి, తీసుకోండి, డెఫినెట్గా తీసుకోండి. మంచి కాస్ట్లీ ఎక్స్పెన్సివ్ అండి, ఫైవ్ థౌజండ్ తక్కువ ఉండదు పీస్, మా గ్రాండ్ వస్తుంది. సేమ్ యాస్టీజ్ పీసెస్ ఉన్నాయి, అన్నీ నా దగ్గర ఉన్నాయి. ఓకే, అసలు హ్యాండ్స్ కానీ నెక్ కానీ కేక సూపర్ ఉంది మేడం శారీ. ముందుకు పెట్టరా శారీ. ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందండి, free shipping. Okay, next piece అండి, ఇంకొక heavy cocktail party wear sari. ఇది చూడండి, tussar crush madam, full shining ఉంది పీస్ అయితే మాత్రం. కలర్ వచ్చేటప్పటికి ఆనియన్ పింక్ వస్తుందండి. డబల్ ఫోల్డింగ్ మీద పెట్టేసుకోండి, కలర్స్ కానీ క్లియర్గా కనిపిస్తుంది. చూడండి మేము ఎంత కష్టపడుతున్నాం ఈ వీడియో తీయడానికి. కంపల్సరీగా లైక్ చేసి కామెంట్ పెట్టండి. లైక్ చేయకుండా మాత్రం నేను ఆర్డర్ తీసుకోను, ముందే చెప్తున్నా, అందులో డౌటే లేదు. ఈ వీడియో తీయడం ఎంత కష్టం ఒక చీర పట్టుకుంటే తెలిసిద్ది మేడం గారు. మ్యాచింగ్ బ్లౌజ్, చక్కగా మంచి మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది మేడం, బాగుంటుందండి. అత్యంత కష్టమైన వీడియో ఇదేను మేడం, ఇంకా ఏదైనా కూడా మేము అలా ఈజీగా తీసేస్తామండి.
హ్యాండ్ టూ హ్యాండ్స్.
అబ్బా సూపర్బ్ అండి.
ఇదేమో కోటు టైప్లో coat.
Coat type, coat model, hands part
ఇదే ఇది హ్యాండ్స్ అని, ఇది coat model.
coat model వచ్చిందండి. పండగ చేసుకోండి, ఫస్ట్ టైం కోట్ మోడల్.
కోటు.
ఆహా చాలా బాగుంది మేడం పీస్ అయితే. ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం కాస్ట్ వచ్చేటప్పటికి, షిప్పింగ్ కూడా ఫ్రీ. ఓకే అనుకుంటే తీసేసుకోండి, ఓకేనా. చాలా బాగుంటుంది heavy. Next madam spray design ఎంత బాగుందో చూడండి. ఇది షేడెడ్ అండి, డబల్ షేడెడ్తో వస్తుంది. మంచి రెడ్ కలర్ అండి, రెడ్ కాంబినేషను, యాంటిక్ వీవింగ్ అండి డిజైన్ అయితే కనుక. All over the sari spray design madam, heavy piece, heavy neck design. Sari పైన బంచ్ అయితే మాత్రం చాలా హెవీగా వస్తుంది. Full all over the sari అంతా ఇదేనండి. డిజైన్ అయితే మాత్రం చాలా హెవీగా వచ్చింది. Tone to tone design madam, spray design. Blouse కూడా మ్యాచింగ్ వచ్చేసింది, చాలా హెవీగా వచ్చిందండి బ్లౌజ్ కానీ శారీ కానీ మొత్తం అంతా బాగా వచ్చింది, బ్రహ్మాండంగా ఉంది. ఇదిగోండి ఇది నెక్ హ్యాండ్స్, అది నెక్. శారీ దీని మీదకి పెట్టు, మొత్తం మొత్తం తీసుకోండి. Twelve hundred madam sari cost, పన్నెండు వందలు అండి. కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్స్ బుక్ చేసుకోండి. ఈ శారీ ఉందండి మంచి వైట్. ఇప్పుడు నేను మీకు చూపించాను కదా ఫ్యాబ్రిక్ క్రష్, ఎంత షైనింగ్ ఉందో చూడండి. దీనికి లేస్ అసలు భలే బ్యూటిఫుల్గా ఉంది మేడం శారీ. పన్నా లెంతులు డబల్ ఫోల్డింగ్ మీద పెట్టుకోరా, ఎంత బాగా వచ్చిందో మేడం. వీవింగ్ మిస్టేక్స్ అండి, బట్ మ్యాక్సిమం రాలేదు. చూసారు కదా, మీ ముందే శారీస్ కూడా ఓపెన్ చేసింది. ఆల్ ఓవర్ the sari అండి. శారీ మొత్తం అంతా కూడా మనకి ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుంది. హెవీ పీసు, ఓవరాల్ శారీ అది మస్తు మామూలు కాదు, ఎంత హెవీ వచ్చిందో చూడండి. బ్లౌజ్ తిప్పు, ఇంత హెవీ వచ్చింది కదా. దీన్ని మీరు ఏం చేస్తారంటే ఒక్క నిమిషం చెప్తాను చూడండి. ఇదిగోండి, ఇంత heavy full to full blouse పెట్టించుకోండి. లేదు అంటే కనుక మీకు అంత ఫుల్ బ్లౌజ్ సెట్ కాదు అనిపిస్తే కనుక centre of the part cutting ఇచ్చేసేయండి. వేరే ప్లెయిన్ నెట్ తీసుకొని దానికి హ్యాండ్స్ వేపించుకోండి. ఇంకేదైనా మల్టిపుల్ బ్లౌజెస్ కూడా మీరు దాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. And also neck pattern only just sari cost eleven hundred అండి. షిప్పింగ్ కూడా మనకి ఫ్రీగా వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు వెంటనే మెసేజ్ చేయండి. చాలా బాగుంది పీస్. మ్యాగ్నెటిక్ అయస్కాంతం కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ విత్ అయస్కాంతం కలర్ చాలా బాగుంది. అండ్ ఆల్సో యాష్ కూడా అనుకోవచ్చు, బట్ ఇది అయస్కాంతం కలర్ అండి. భలే బ్యూటిఫుల్గా ఉంది. మీకు యాష్ విత్ మిక్స్డ్ కాంబినేషన్ అండి, with black also full tone to tone complete party wear. దీని మగ్గం కూడా చూడండి ఎంత హెవీగా వస్తుందో పీసు, చాలా హెవీగా వచ్చిందండి. బ్లౌజ్ కూడా చక్కగా మ్యాచింగ్ బ్లౌజు అలా ఉందండి పీస్ మాత్రం. వావ్, అన్బిలీవబుల్ మ్యామ్. సారీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. చాలా హెవీ టోన్ అండి, చాలా హెవీ పీసు. పీస్ కూడా బాగా వచ్చింది. ఇది neck and hands part, total neck part super ఉంది madam piece. Only just twelve hundred madam. Damage కానీ మిస్ప్రింట్ కానీ ఏం లేదు, చక్కగా తీసేసుకోండి. ప్రైస్ టు మీరు compare to fresh mix gradations అండి ఇవన్నీ కూడాను. ఓకేనా, బాగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి మేడం, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తుంది, ఒక్కసారి క్లిక్ చేయండి. కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much, bye bye.